హాయ్ అందరికీ, welcome to my channel. మొన్న లాస్ట్ వీడియోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ గురించే చెప్పాను కదా. Next video continuation video. Subrahmanyeswara Swamy టెంపుల్లో దర్శనం చాలా బాగా జరిగింది. అక్కడి నుంచి మేము నందవరం చౌడేశ్వరి దేవి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్. కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ నుంచి నందవరం చౌడేశ్వరి దేవి మాత టెంపుల్కి వెళ్ళటానికి మినిమం హాఫ్ అన్ అవర్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ పడుతుంది. మేము అక్కడి నుంచి ఆటోలో నుంచి నందవరం చౌడేశ్వరి దేవి మాత టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. నందవరం చౌడేశ్వరి దేవి మాత దగ్గరికి రావడానికి మనకు పాణ్యం నుంచి కానీ నెంబర్ ఆఫ్ ఆటోస్, బస్సెస్ ఉంటాయి, ఏ ఇబ్బంది లేకుండా. పాణ్ మనకు కొత్తూరు నుంచి కూడా నెంబర్ ఆఫ్ ఆటోస్, బస్సెస్ ఉంటాయి నందవరం రావడానికి. మేము జస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చామో లేదో గుడి క్లోజ్ చేసేసారు. గుడిలోకి వెళ్ళి ఒకసారి చూసొద్దామని చెప్పేసి గుడిలోకి వెళ్తున్నాను నేను. జస్ట్ అలా మేము టెంపుల్లోకి వచ్చేసాము. గుడి క్లోజ్ చేసేసారు అమ్మవారి టెంపుల్ని. ఇంకా మళ్ళీ అమ్మవారి టెంపుల్లో దర్శనం కావడానికి మళ్ళీ మూడు గంటలకు మనకు ఓపెన్ చేస్తారు. ఇంకా అంతవరకు వెయిట్ చేయాలి దర్శనం కోసం. అంత లోపల మేము ఎదురుగా ఉన్న అమ్మవారి పాదాలని దర్శించుకున్నాము వచ్చి లోపలికి. ఇంకా మధ్యాహ్నం అయింది కదా అని చెప్పేసి మేము లంచ్ ముందే తెచ్చుకున్నాము, ప్రిపేర్ చేసుకున్నాము ఇంటికాడ నుంచే. ఒకవేళ మనకు భోజనాలు కావాలన్నా మనకు గుడి బయట భోజనాలు కూడా పెడుతూ ఉన్నారు. ఇంకా మేము తెచ్చుకున్న ఫుడ్ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ గుడి బయట ఒక కళ్యాణ మండపం ఉంది, అక్కడ భోంచేసాము. ఇలా గుడి బయటికి రాగానే గుడి పక్కన ఇలా ఒక కళ్యాణ మండపం ఉంది. ఒకప్పుడు ఇక్కడ అన్ని మ్యారేజెస్ అన్నీ ఇక్కడే జరిగేవంట, ఆ ఊరికి సంబంధించిన వాళ్ళంతా. ఇంకా అక్కడ కూర్చొని భోంచేసాము. ఇప్పుడు ఆ కళ్యాణ మండపం క్లోజ్ చేసేసారు. ఇంకా ఒకప్పుడు కళ్యాణ మండపం ఇది. ఇంకా మేము తెచ్చుకున్న భోంచేస్తుంటే ఇక్కడ ఒక చిన్న కుక్క పిల్ల వచ్చింది. ఇంకా దాన్ని చూస్తూ మేము తినలేము కదా అని చెప్పేసి దానికి కూడా కొద్దిగా పెట్టాము. ఇది తింటుందో లేదో, ఒకవేళ తినకపోతే వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ కొద్దిగా పెట్టాము. అది చాలా రుచిగా ఉందని చెప్పేసి తినింది. ఇంకా ఎందుకు అని చెప్పేసి మేము దానికి కూడా కొద్దిగా పెట్టాము. అది చాలా బాగా తింటుంది. నువ్వు ఒక్కదానివి తినంటే అది ఏం చేసింది, దాని ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వచ్చేసింది చూడండి. మేము తెచ్చుకున్న భోజనం ఇది. అటుకులు, పప్పుల పొడి, అన్నం, మామిడికాయ పచ్చడి. అక్కడ బయట షాప్ ఉంటే అక్కడ పెరుగు కూడా తీసుకున్నాము. ఇంకా మేము ఇక్కడ భోంచేసి నిదానంగా రెస్ట్ తీసుకునేసరికి టూ థర్టీ అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో గుడి ఓపెన్ చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా మేము గుడి లోపల వెయిట్ చేసాము. గుడి లోపల ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో చూస్తున్నాము. లోపల గుడి అయితే చాలా పెద్దగా ఉంది. గుడిలోకి రావడానికి మొత్తం నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చింది ఒక ద్వారము, ఇలా గుడి పక్కన ఇంకొక ద్వారము.
ఇక్కడ ఇంకొక ద్వారం ఉంది చూడండి, ఇలా కూడా రావచ్చు మనము. ఇలా గుడి లోపల మెయిన్ గర్భగుడికి చుట్టూనే నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఏ ద్వారం నుంచైనా రావచ్చు, వెళ్ళొచ్చు. నేనైతే ఈ టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైము, ఎప్పుడూ రాలేదు ఈ టెంపుల్కి. గుడి క్లోజ్ చేసేసారు చూడండి టెంపుల్. ఇక్కడ మనము గోపురం కనిపిస్తుంది కదా, బంగారు గోపురము, అదే మెయిన్ టెంపుల్, అమ్మవారి టెంపుల్. ఇక్కడ కూడా ఇంకొక ద్వారము. ఇక్కడ ఈ చెట్టు దగ్గర అమ్మవారు అమ్మవారి పాదాలు పెట్టి ఇక్కడ కూడా పూజలు చేస్తూ ఉన్నారు. ఈ చెట్టుకు ఏమన్నా మనం ముడుపులున్నా, ఏమన్నా మొక్కులున్నా, కోరికలున్నా ఈ చెట్టు కట్టొచ్చంట. ఇక్కడ కొద్దిగా ముందుకు వెళ్ళి ఇక్కడ అమ్మవారి ఫొటోస్, పాదాలు, ఫొటోస్, వీడియోస్ తీస్తూ ఉంటే అక్కడ చెట్టు దగ్గర చిన్న ఎలకపిల్ల ఉండి సౌండ్ చేస్తూ ఆ చెట్టు మధ్యలో ఆట ఆడుతూ ఉంది. నాకు భయం వేసి అక్కడి నుంచి బయటకు వచ్చేసాను. అక్కడ ఎలక పిల్లని చూసి నేను భయపడితే అది నన్ను చూసి భయపడి లోపలికి వెళ్తుంది. నేను కొద్దిగా ముందుకు వెళ్తే మళ్ళీ బయటకు వచ్చి దాని పని అది చేసుకుంటుంది. ఎలక పిల్ల నన్ను దెబ్బకు భయపెట్టేసింది ఇక్కడైతే. ఇలా మేము వెళ్తూ ఉంటే గుడి ప్రదక్షిణ చేస్తుంటే ఇక్కడ గృహాలకు దారి అని ఉంది. ఏముందా అని చెప్పేసి లోపలికి వెళ్ళాము. అక్కడ గృహల్లో కూడా ఒక అమ్మవారు ఉన్నారు, పాదాలు అమ్మవారు ఉన్నారు. వెళ్ళి దర్శించుకుందాం. ఇక్కడ గృహలో ఒక అమ్మవారు ఉంది కదా, అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఎలా వెళ్ళామో అలానే రావాలి, ఇంకొక రూట్ లేదు. చాలా చిన్నగా ఉంటుంది గృహలాగా. ఇది గుడిలో నుంచి ఇలా కిందికి మెట్లు దిగి వెళ్ళాలి. చూడండి టెంపుల్ ఇది.
గుడి పైన అంటే కింద ఇలా గృహాల్లో ఒక అమ్మవారు ఉంది, లోపలికి వెళ్దాం. సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకైతే పైన తల తగులుతుంది, చూసుకోండి. పొట్టిగా ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది ఏముండదు. గృహ అంటే తెలుసు కదా, చాలా చిన్నగా ఉంటుంది. ఇలా గృహల్లో అమ్మవారు, ఇక్కడ ఎవరైనా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి పాదాలు, అమ్మవారు, ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాము. గుడి చుట్టూ ఉన్న టెంపుల్స్ అన్ని చూసేసరికి టూ థర్టీ అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో గుడి ఓపెన్ చేస్తారు. అంత లోపల ఈ చెట్టు కింద కొద్దిగా సేపు రెస్ట్ తీసుకుందామని వచ్చేసాము. ఈ చెట్టు కింద నాకు ఒకటి కనపడింది. అంత పెద్ద చెట్టుకు చిన్న అక్కడ చిన్న యాప చెట్లు కనిపించాయి నాకు. తర్వాత ఇక్కడ చౌడేశ్వరి దేవస్థానం గురించి, ఈ ఆలయం చరిత్ర గురించి, అమ్మవారి గురించి మొత్తం ఇక్కడ రాశారు చూడండి. గుడి టైమింగ్స్ చూడండి, ఎప్పుడెప్పుడు రావాలి, ఏ టైంలో దర్శనం ఓపెన్ చేస్తారో అవన్నీ. ఇంకా గుడి ఓపెన్ చేశారు. ఇంకా లోపల ఫొటోస్ వీడియోస్ తీయనీయలేదు. ఇంకా అమ్మవారిని దర్శించుకున్నాము. ఇక్కడ కుంకుమార్చన అవన్నీ చేయించుకునే వాళ్ళు చేయించుకోవచ్చు. ఇంకా అక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ చెట్టు దగ్గర ఇక్కడ కూడా అమ్మవారికి పూజ చేయొచ్చు. లోపల దీపము అవన్నీ పెట్టనీకలేదు. ఇక్కడ ఏమైనా దీపము మనం టెంకాయ ఏమైనా తెచ్చినా అన్నీ ఇక్కడే చేయాలి ఈ చెట్టు దగ్గర. చెట్టుకు సంబంధించిందంతా ఇక్కడ బోర్డులో రాశారు. ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఒకవేళ సంతానం లేని వాళ్ళు ఏం చేయాలి అనేది అంతా ఇక్కడ ఈ బోర్డు మీద పెట్టారు చూడండి.
ఈ గుడిలో అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. మేమైతే గుడిలో ఒక రెండు నిమిషాల పాటు అక్కడే ఉండి అమ్మవారిని అలా దర్శించుకున్నాము. చాలా తొందరగా అయిపోయింది దర్శనము. వీడియోలో మీకు కనిపిస్తుంది కదా లోపల గోల్డ్ కోటింగ్, అక్కడే అమ్మవారి గర్భగుడి. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది, ఏ ఇబ్బంది లేకుండా చౌడేశ్వరి దేవి అమ్మవారి దర్శనం. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చేసాము. ఇలా గుడికి బయట ఎదురుగానే కాలభైరవుడు ఉన్నాడు. ఇక్కడ చౌడేశ్వరి దేవి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది, ఏ ఇబ్బంది లేకుండా. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని కొద్దిగా ముందుకు వెళ్తే ఇంకొక ఫేమస్ టెంపుల్ ఉంది, శివయ్య టెంపుల్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.